రాష్ట్రంలో తొలిసారిగా గుంటూరు నగరంలో వీధి వ్యాపారుల సౌలభ్యం, సంక్షేమం కోసం గ్రీన్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేశామని, వీధి వ్యాపారులపై దోపిడీకి అడ్డుకట్ట వేస్తున్నామని నగర కమిషనర్ పులి శ్రీనివాస్ తెలిపారు. శనివారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవితో కలిసి స్థానిక గుజ్జనగుండ్ల మహిళా పాలిటెక్నిక్ కళాశాల దగ్గర వీధి వ్యాపారుల వెండింగ్ జోన్ ప్రారంభించి గుర్తింపు కార్డులు అందించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గుంటూరు నగరంలో వీధి వ్యాపారులు రోడ్లు, డ్రైన్ల మీద వ్యాపారాలు చేసుకోవడం వలన ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని, అలాగే వారిని కొందరు అద్దెల పేరుతో దోపిడీ చేయడం గుర్తించామన్నారు. రాష్ట్రంలో తొలిసారిగా వీధి వ్యాపారుల సంక్షేమం కోసం స్థానిక ఎమ్మెల్యే సహకారంతో గ్రీన్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేశామన్నారు. తొలి విడతగా పాలిటెక్నిక్ కాలేజ్ వద్ద యాభై ఆరు మంది వీధి వ్యాపారులకు గుర్తింపు కార్డులు అందించామని, దశలవారీగా నగరంలో వెండింగ్ జోన్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. వీధి వ్యాపారుల గుర్తింపులో ఎమ్మెల్యే సూచనలు, సలహాలు తీసుకుని వాస్తవంగా వీధి వ్యాపారంపై జీవనం చేసే వారిని క్షేత్రస్థాయిలో పరిశీలించామన్నారు. రానున్న కాలంలో వెండింగ్ జోన్లలో వీధి వ్యాపారులకు ప్రత్యేక సంక్షేమ పథకాలు, రుణాలు అందించడానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి మాట్లాడుతూ రెండు వేల పదహారు నుంచి వెండింగ్ జోన్ల ఏర్పాటుపై చర్యలు జరుగుతున్నాయని, తొలిసారిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నగర కమిషనర్ కృషితో వెండింగ్ జోన్ ఏర్పాటు సాకారమైందన్నారు.